యువ పొలిటీషియన్ రాజమండ్రి ఎంపీ భరత్ మనతో ఉన్నారు. చాలా త్వరలోనే ఈయన రాజమండ్రి ఎమ్మెల్యేగా కూడా మారే అవకాశం ఉంది. ప్రస్తుతం ఆయన మనతో ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు టూర్ నిన్న జరిగింది, చాలా తీవ్రమైన వ్యాఖ్యలు ఆయన చేశారు. ఆయన రెస్పాన్స్ ఏంటనేది భరత్ మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఎలా చూస్తున్నారు నిన్న చంద్రబాబు చేసిన కామెంట్? మెయిన్గా రీల్స్ రాజా, రీల్స్ మాస్టర్ ఇలాంటి పదాలు కూడా వాడారు.
అదే మాస్టర్ అని బిరుదిచ్చాడు కదండి, మాస్టరే. ఇప్పుడు ఒకటి ఆయన వయసు అయిపోయింది, ఇప్పుడు ట్రెండ్తో మ్యాచ్ కావాలండి. ఇప్పుడు ఈ ట్రెండ్తో మ్యాచ్ అవే ఆయనకి స్టాండర్డ్ లేదు. ఎందుకంటే ఇవాళ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి గారు ఈయన సమకాలికులే. ఆయన నరేంద్ర మోదీ గారు ముఖ్యమంత్రి నుంచి ప్రధానమంత్రి అయ్యారు, ఆయన ట్రెండ్ ఫాలో అయ్యాడు. ఇప్పుడు ఆయనది కూడా మీరు సోషల్ పేజెస్ మీరు చూస్తే ఆయన చేసిన యాక్టివిటీ అంతా కూడా ఒక రీల్ కింద, రీల్ అంటే highlights, reel is called to be highlights. ఆయనకి తెలియదు కదా సోషల్ మీడియా ఎవడో ఒకడు ఆపరేట్ చేయాలి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే యూత్తో మేము మ్యాచ్ అవుతున్నాం, యూత్ అందుగురించే మాతో సెల్ఫీలు దిగడం కానీ ఇవి కానీ జరుగుతూ ఉంటాయి. సో యూత్కి ఏం కావాలనే అంశం పైన మనం ముందుకు వెళ్తూ కేవలము ఏదో రీల్స్ చేసుకుని బతికేయం కదా. ఇవాళ రాజమండ్రిలో డెవలప్మెంట్ చూడండి, మీరు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశారు, ఏ సిటీ అయినా కానీ ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాం. రాజమండ్రిలో డెవలప్మెంట్ నేను చూపిస్తాను, 20 స్పాట్లు చూపిస్తా, అద్భుతమైన స్పాట్లు అలా డెవలప్ చేసాం, ఒక సిటీ వైబ్ తీసుకొచ్చాం. మీరు ఎంచుకోండి ఆంధ్రప్రదేశ్లో మీరు చేసిన డెవలప్మెంట్ ఏంటనేది, ఏ ప్లేస్ అయినా 175 కాన్స్టిట్యున్సీలో మీరు ఎంచుకోండి, నేను తీసుకుంటా. రాజమండ్రి నాది ఒక మోడల్ సిటీగా ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా. ఇప్పుడు నన్ను రీల్ మాస్టర్ అన్నావు కదా, నేను డెవలప్మెంట్ మాస్టర్ అని నిరూపిస్తా. మీకు ఏమన్నా ఓపెన్ ఛాలెంజ్ యాక్సెప్ట్ చేస్తారా చంద్రబాబు నాయుడు గారు? పోనీ మీ వయసుకి మీరు తిరగలేరు కదా, అప్గ్రేడ్ కాలేదు కాబట్టి మీ కొడుకు లోకేష్ని పంపించండి, లోకేష్తో ఛాలెంజ్ పెట్టించండి. ఆయన ఇంకా నేను సిట్టింగ్ ఎంపీ, ఆయన ఏం కాదు కదా. మీరు ఏదో ఎమ్మెల్సీ పోస్ట్ ఇస్తే మీరు నామినేట్ చేస్తే ఆయన మంత్రి అయ్యాడు. పోనీ ఆయన చేసింది ఏదైనా చూపించమనండి. మేము చేశాను. ఆయన మంగళగిరి, పోనీ ఆయన మంగళగిరి మోడల్ సిటీ తీసుకుంటారా, లేకపోతే మీరు 40 సంవత్సరాల నుంచి పోటీ చేసే కుప్పము మీరు మోడల్ సిటీ తీసుకుంటారు, నేను రాజమండ్రి మోడల్ సిటీ తీసుకుంటాను.
కానీ గతంలో మీరు చేసిన కామెంట్స్ చంద్రబాబు కూడా చేశారు.
ఓపెన్ ఛాలెంజ్.
గంజాయి ఎక్కువగా దొరుకుతుంది, కూరగాయల కంటే కూడా గంజాయిలు ఎక్కువ దొరుకుతుంది ఇక్కడ ఈజీగా అంటే ఆయన చెప్పడం జరిగింది. మరి అది మీరు చేసిన వ్యాఖ్య ఒకప్పుడు.
అదే నేను ఒక్క అంశం అయితే చెప్తానండి. ఇప్పుడు గాంజాయి అనేది జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడికక్కడ పట్టుకుంటున్నారు కాబట్టి పేపర్లకు వస్తున్నాయి. వీళ్ళు ఇదివరకు అదొక దందా చేసేవారు చంద్రబాబు నాయుడు గారి టైంలో. వాళ్ళ మంత్రి గంటా శ్రీనివాస్ గారే చెప్పాడు అప్పట్లో, వాళ్ళ మంత్రి కింద ఉన్నాడు అప్పుడు. ఆయన ఇంకొక మంత్రిని ఉద్దేశించి ఇక్కడ గంజాయి వ్యాపారం ఫుల్గా ఒక స్కాండిల్ జరుగుతూ ఉంది, ఒక మాఫియా జరుగుతూ ఉంది అని చెప్పేసి ఆయనే చెప్పాడు. ఇవాళ జగనన్న గవర్నమెంట్లో ఎక్కడికక్కడ పట్టేస్తున్నాం. సో అది మీడియాకు వస్తుంది, అది మీడియాకు వస్తుంది కాబట్టి ఎప్పటికప్పుడు గతంలో ఎక్కువ జరిగేది ఇప్పుడు ఎప్పటికప్పుడు బ్రేక్ చేస్తూ ఉంటే మీడియాకు దొరుకుతుంది కాబట్టి అది మీకు న్యూస్ కింద ఉంది.
కానీ పోలవరం అనేది మీకు ఒక డ్రాబ్యాకే కదా, ఎందుకు కంప్లీట్ అవ్వకపోవడం?
అదే నేను చెప్పాను ఇందాక ప్రెస్ మీట్లో కూడా చెప్పానండి, పోలవరం ప్రాజెక్ట్ యొక్క ద్రోహి చంద్రబాబు నాయుడు. ఇవాళ పోలవరం ప్రాజెక్టు కాఫర్ డ్యామ్ నిర్మాణం చేయకుండా ఎవడైనా ఈసీఆర్ఎఫ్ డ్యామ్ కింద ఉన్న డయాఫ్రమ్ వాల్ స్టార్ట్ చేస్తాడా? కాఫర్ డ్యామ్ నిర్మాణం చేయలే పూర్తిగా, అటుపక్కనేమో స్పిల్వే స్పిల్ గేట్లు పూర్తిగా పెట్టకుండా అన్ని సగం సగం పనులు చేసి వరదలు వచ్చినప్పుడు డయాఫ్రమ్ వాల్ ఎత్తుకెళ్ళిపోయింది. అక్కడ ఏదైతే ఈసీఆర్ఎఫ్ డ్యామ్ కింద ఉన్న బేస్ ఏదైతే ఉందో ఆ బేస్ అంతా కూడా కవర్స్ పడిపోయినాయి, అగాధాలు 10 మీటర్లు 15 మీటర్లు గోతులు పడిపోయినాయి. ఎప్పుడో దాన్ని నున్నగా ఒక క్రికెట్ గ్రౌండ్లో తయారు చేసి శాండ్ కొన్ని వేల మెట్రిక్ టన్నులు, సారీ లక్షల మెట్రిక్ టన్నులు తీసుకుని వచ్చి అక్కడ వేసి హైడ్రాలిక్ కంపాక్షన్ చేస్తూ ఉన్నారు. సో ఇన్ని కార్యక్రమాలు డీలే అవడానికి కారకుడు చంద్రబాబు నాయుడు. ఆయన చంద్రబాబు నాయుడు గారు పోలవరం ద్రోహి ఒకటే కాదండి, ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క ద్రోహి కిందను కూడా పరిగణించారు.
సార్, ఎంపీగా మీ స్టేచర్ వేరు, 7 నియోజకవర్గాలు మీరు కుకింగ్ విధంగా చెప్పాలంటే ఇప్పుడు అంతా వదిలేసుకుని ఒక చిన్న నియోజకవర్గానికి పరిమితం అయిపోవడం అనేది స్టేచర్ తగ్గినట్టు కదా?
ఏది ఇప్పుడు అంటారా?
ఇప్పుడు
ఇప్పుడు ఒకటండి, ముఖ్యమంత్రి గారు మా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఏది బాధ్యతలు అప్పచెప్తే అది నేను చేస్తాను. ఇప్పుడు నేనేంటంటే నేను సామాన్యమైన వ్యక్తినే, నన్ను తీసుకొచ్చి నేను మామూలుగా వ్యాపారం చేసుకునే సామాన్యమైన వ్యక్తిని తీసుకెళ్ళి నన్ను ఎంపీని తయారు చేశారు. ఇప్పుడు లేదు భరత్, నువ్వు రాజమండ్రికి ఎమ్మెల్యే కింద రావాలి, ఇక్కడ రాజమహేంద్రవరం యొక్క డెవలప్మెంట్ ప్రజలతో అటాచ్మెంట్ కావాలి అని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. సో మీరు ఇచ్చింది లైఫ్ నాకు ఇది ఎంపీ లైఫ్. సో నేను ఎమ్మెల్యే కింద వస్తాను, ఎమ్మెల్యే కింద వచ్చి ప్రజలకి ఏమేమి కావాలో అన్ని డెవలప్మెంట్ చేస్తున్నాం పూర్తి స్థాయిగా. రాజమండ్రి నియోజకవర్గం అంటే చిన్నదేం కాదండి, 2 గోదావరి జిల్లాలకి ఒక గుండెకాయ లాంటిది.
అవును, ఒక్క నియోజకవర్గం పరిమితం కదా.
అదే అంటున్నా, దీన్ని ఇంకా మరి మైక్రో లెవెల్లో ఫోకస్ చేస్తాం. మైక్రో లెవెల్లో ఫోకస్ చేసి ప్రజలకి ఇంకా క్లోజ్ అటాచ్మెంట్ ఉంటుంది. సో నేను ఎంపీ అయితే ఢిల్లీ లెవెల్లో నేషనల్ ప్రాజెక్ట్స్ గురించి, నేషనల్ ఇష్యూస్ గురించి మాట్లాడతాము. ఇప్పుడు స్టేట్ లెవెల్లో ఇంకా ఎక్కువ అవకాశం ఉంటుంది, ఇంకా ప్రజలతో ఇంకా దగ్గర అవుతాను. ఇప్పుడు నేను ప్రతి మీటింగ్లోనూ చెప్తున్నా, నేను ఇక్కడే పుట్టా, ఇక్కడే పెరిగా, నాకు రాజమండ్రితో ఒక ఇమోషనల్ కనెక్షన్ ఉంది. ప్రతి కుటుంబానికి నేను పెద్ద కొడుకులా వ్యవహరిస్తానని ప్రతి ఒక్క కుటుంబానికి చెప్తా ఉన్నా, అదే స్థాయిలో నిలబెట్టుకుంటా.
షర్మిల ఎంట్రీ మీకు ఇబ్బంది కదా మీ పార్టీకి?
ఏదండి
షర్మిల, వైఎస్ షర్మిల ఎంట్రీ మీకు ఇబ్బంది కదా?
షర్మిల గారు అంటే ఒకటండి, ఇప్పుడు ఆమె ఒక లైన్ ఎంచుకుంది, ఆమె కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు, కాంగ్రెస్ పార్టీలో ఆమె పిసిసి అధ్యక్షురాలు కింద ఉంది. మరి గతం నేపథ్యం కూడా ఒకసారి మనం ఆలోచించాలి. వైఎస్ఆర్టీపీ అనే పార్టీ పెట్టారు, అటు తెలంగాణలో చేశారు, అక్కడ వర్కౌట్ కాల, ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి వచ్చారు. సో ఆమె పార్టీ, ఆమె విధానం, ఆమె ఇష్టం.
సార్ లాస్ట్కి వచ్చాను, చాలా ఎక్కువగా మీ మీద సోషల్ మీడియాలో మీమ్స్ నడిచేది రాజమండ్రి రింగ్ రోడ్ గురించి. అప్పుడు మీరు అన్నారు, అది ఏంటి సార్, అది కాన్సెప్ట్ ఏంటి అసలు? అది రింగ్ రోడ్ అని కడతాను అన్నారు కదా.
రాజమండ్రి రింగ్ రోడ్ కూడా అదేనండి. ఇప్పుడు Rajahmundry ring road point of వ్యూలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నేషనల్ హైవే అథారిటీ దగ్గర నుంచి నా దగ్గర శాంక్షన్ కాపీ ఉంది ఇవాళ రోజు కూడా. కాకపోతే చిన్న టెక్నికల్ ఇష్యూ ఏమొచ్చిందంటే, ఇప్పుడు నేను ఎక్విజిషన్ స్టార్ట్ చేయించవచ్చు కలెక్టర్ గారికి పెట్టి, ఎందుకంటే శాంక్షన్ ఉంది కాబట్టి బడ్జెట్ కూడా ఎలకేట్ చేస్తారు. కాకపోతే ఎస్ఆర్ఓ వాల్యూకి మార్కెట్ వాల్యూకి చాలా డిఫరెన్స్ ఉంది. ఇప్పుడు మన మార్కెట్ వాల్యూ చూస్తే ఎకరం 3 కోట్లు తక్కువ ఎక్కడా లేదు, అటు దివాన్ చెరువు కానీ రాజానగరం కానీ. ఎస్ఆర్ఓ వాల్యూ చూసుకుంటే 15 లక్షలు ఉంది. నేషనల్ హైవే వాళ్ళు 2.5 టైమ్స్ ఇస్తారు. ఇంకా మనం కొంచెం ప్రెషరైజ్ చేస్తే 3 times is the maximum cap. అంటే 45 లక్షలకి మీరు మీ భూమి ఏమంటే మీరు ఇస్తారా? సో మనం బలవంతంగా స్టార్ట్ చేసిన కోర్టులకు వెళ్తారు. సో ప్రాజెక్ట్ ఆగిపోతుంది. కాబట్టి ఆల్రెడీ శాంక్షన్ కాపీ నా దగ్గర ఉంది కాబట్టి ఆ శాంక్షన్ కాపీని బేస్ చేసుకుని ఇంకా నెక్స్ట్ 10 ఇయర్లో వాల్యూ షూటప్ అవుతున్నాయి. సో ఆ టైంకి సరిపోతుందన్న ఉద్దేశంలో ఆ sanction copy still stands alive అనమాట. సో భవిష్యత్తులో ఖచ్చితంగా ఆ రింగ్ వస్తుంది. గోదావరి నది పైన కూడా నేను చెప్తా ఉన్నా, ఇంకొక బ్రిడ్జ్ కూడా తీసుకుని వస్తాం. రైల్వే బ్రిడ్జ్ వస్తుంది, రిక్వెస్ట్ చేస్తాము, స్టేట్ గవర్నమెంట్ కాంపోనెంట్ కూడా పెట్టి రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జ్ తీసుకొస్తాము. ఇప్పుడు రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జ్ ఆనుకుని వస్తుంది.
ఓకే.
అది కూడా ఎందుకు వస్తుందంటే మన ఘనత ఏం కాదు, వందే భారత్ లాంటి స్పీడ్ ట్రైన్స్ వస్తున్నాయి. సో దాని గురించి 3rd and 4th lines నిర్మాణం చేస్తున్నారు. ఆ నిర్మాణం చేసినప్పుడు ఇంకొక బ్రిడ్జ్ యొక్క ఆవశ్యకత గోదావరి పైన ఉంది.
ఓకే.
వీళ్ళు ఏం ఆలోచన చేశారంటే రైల్వే మంత్రి గారు వాళ్ళంతా ఆర్క్ బ్రిడ్జ్ పైన ఇంకొక లైన్ ప్రావిజన్ ఉంది, సో ఇంకొక బ్రిడ్జ్ తీసుకురావక్కర్లేదు అని వాళ్ళు చెప్తే నేను వెంటనే దాన్ని డినై చేశాను. సార్ ఇప్పుడు ఆ ఆర్క్ బ్రిడ్జ్ దాని రూటింగ్ అంతా కూడా సిటీ మీదగా వెళ్తుంది, సో మీరు ఎందుకు తీసుకొస్తున్నారు వందే భారత్, ఎక్కడా కూడా హాల్ట్ లేకుండానే కదా, మరి సిటీ లోపల ఇప్పుడే ఇంత ట్రాఫిక్ కంజంక్షన్ ఉన్నప్పుడు రేపు ఫ్యూచర్లో ప్రాబ్లం అవుతుంది కదా అని చెప్తే ఆయన కన్విన్స్ అయ్యాడు. సో ఇది కూడా పిఎం గారి దగ్గర నుంచి పర్మిషన్ తీసుకోవాలి. ఒక బ్రిడ్జ్ వేసేటప్పుడు ఆల్మోస్ట్ 6-7 వేలు కోట్లు అవుతుంది. సో అది కూడా భవిష్యత్తులో ఖచ్చితంగా వస్తుంది. మా పార్టీ నుంచి ఎవరు ఎంపీ అయినప్పటికీ కూడా ఆయనకి నేను ఎలాగా గైడెన్స్ ఇచ్చుకుంటూ ఎట్లాగా ఇదంతా హాఫ్ వేలో ఉంది కాబట్టి ఇవన్నీ ముందుకు తీసుకెళ్ళి నెక్స్ట్ గవర్నమెంట్లో అన్నీ తీసుకొస్తాం.
మేము సిద్ధమైన హోర్డింగ్స్ పెడుతున్నారు, మేము కూడా సిద్ధమైన జనసేన పెడుతుంది. ఏంటది?
దేనికి సిద్ధం అండి ఆయన? దేనికి సిద్ధం? ఇప్పుడు ఆయన 175 నియోజకవర్గాలకి సిద్ధం అనే హోర్డింగ్లు పెట్టమనండి, అప్పుడు సిద్ధం ఛాలెంజ్లు చేయడానికి, ఛాలెంజ్లు యాక్సెప్ట్ చేయడానికి సరిపోతుంది. ఇప్పుడు మన కెపాసిటీ ఎంత, మన కెపాసిటీ ఎంతే, మనం తీసుకొచ్చి ఇంతతో పోటీ పడదామంటే ఎక్కడ కుదురుతుంది?
ఎంపీగా మీరు చేయలేకపోయిన పనులు ఏమైనా ఉన్నాయి సార్? అంటే ఏం చేయలేకపోయినట్టు?
ఏమంటే నేను చెప్పినవి చెప్పనవి అన్నీ కూడా చేశాను. ఒకే ఒక్కటి ఏంటంటే క్రికెట్ స్టేడియం. ఆ క్రికెట్ స్టేడియం కూడా రకరకాల టెక్నికల్ ఇష్యూస్ మీదన ఆగింది. కాంట్రాక్టర్స్ కూడా దీనికి ఒక ప్రొఫెషనల్ కాంట్రాక్టర్ ఆల్రెడీ స్టేడియంలు కట్టిన వాళ్ళు రావాలి. సో దాని గురించి కొంత డీలే అయింది. ఏదేమైనప్పటికీ మొన్న ఫ్లడ్ లైట్స్కి సంబంధించి కూడా టెండర్స్ పిలుస్తున్నాం. ముందర ఫ్లడ్ లైట్స్ పెట్టి అది కూడా ఆన్ గోయింగ్లో పెట్టేస్తాం.
Thank you sir. ఇది భరత్ మనసులో అనమాట.
Hello uncle.
మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.